Hi hello friends, welcome to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో టిప్పర్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ టిప్పర్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి రావన్నపేటలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ బండి యొక్క మోడల్ విషయానికి వస్తే రెండు వేల ఐదు మోడల్ అని ఓనర్ చెప్పడం జరిగింది. పేపర్లు అయితే ఎక్స్టెన్షన్ చేయించడం జరిగిందని, ఎలవెన్స్లోనే ఉన్నాయని ఓనర్ చెప్పాడు. పేపర్లు అయితే క్లియర్గా ఉన్నాయని, టైర్లు చూసుకున్నట్టయితే మనకి ఎయిటీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని చెప్పాడు. ఇంజన్ అయితే మంచి కండిషన్లో ఉందని చెప్పడం జరిగింది. ఓవరాల్గా బండికి అయితే ఎటువంటి రిపేర్ లేదని చెప్పడం జరిగింది. మీరు తీసుకెళ్ళి నడుపుకోవచ్చని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలకి ఇస్తానని చెప్పడం జరిగింది. కొద్దిగా చూసి మాట్లాడుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా ఈ వెహికల్ కొనాలనుకుంటే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చాను. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బండి సేల్ అయితే ఓనర్ నెంబర్ అనేది తీసేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thanks friends. ఇక్కడ వీడియో కింద రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియో ఎమ్మటే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.